అందరికీ నమస్కారం అండి. ఈరోజు వైఎస్ఆర్సిపి రాష్ట్ర అధ్యక్షులు, పులివెందుల శాసనసభ్యుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ శాసనసభ్యులు 11 మందితో, శాసన మండలి సభ్యులతోటి ఢిల్లీ వెళ్ళి జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేస్తున్నారు అని చెప్పి పత్రికల్లో చూసాం, చదివాం, టీవీల్లో చూసాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఢిల్లీ వెళ్ళి ధర్నా చేయాల్సినటువంటి పరిస్థితి ఎందుకు ఉద్భవించింది? ఒక్క విషయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి మీరు తెలియపరచాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తి అదుపులో ఉన్నాయి, ప్రభుత్వం అదుపులో ఉన్నాయి. శాంతి భద్రతలు అదుపు తప్పాయని, రాక్షస పాలన సాగుతూ ఉందని ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద నిప్పులు జరగడానికి, విషం కక్కడానికి ఢిల్లీ వేదికగా మీరు ఈరోజు ధర్నా చేస్తూ ఉన్నారనేటువంటిది యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి కూడా పూర్తిగా తెలుసు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, గత 5 ఏళ్ళు కూడా మీరు విషం చిమ్మారు. ఇప్పుడు కూడా ఇంకా విషం చిమ్మాలని, అభివృద్ధి చెందుతున్న ఆంధ్రప్రదేశ్ మీద, పసిపిల్లలాంటి ఆంధ్రప్రదేశ్ మీద ఇంకా విషం చిమ్మడం ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి తెలుసు, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిత్వంలో, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా, బీజేపీ వారి మైత్రితోటి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి, సంక్షేమ ప్రభుత్వం ఏర్పడి, ప్రజారంజకమైనటువంటి పాలన అందిస్తూ అభివృద్ధిని, సంక్షేమాన్ని సమపాలనలో తీసుకెళ్తా ఉన్నటువంటి ఈ ప్రభుత్వాన్ని చూసి కన్నుకుట్టి మీరు ఢిల్లీ వెళ్ళి ధర్నా చేస్తూ ఉన్నారు. ఇకపోతే మీరు ధర్నా చేయాల్సినటువంటి పరిస్థితులు మీ ప్రభుత్వం గత 5 ఏళ్ల క్రితం చేయాల్సి వస్తే చాలా సందర్భాల్లో మీరు చేయాలి. విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటు పరం చేస్తారంటే అప్పట్లో ఒక ప్రచారం జరిగింది. దాంట్లో పనిచేసేటువంటి వేలాది మంది ఉద్యోగులు రోడ్డు మీదకి వచ్చి వందలాది రోజులు నిరాహార దీక్షలు చేశారు. అప్పుడు చేయాలి మీరు ధర్నా. అయ్యా మా పరిశ్రమ మాకు కావాలి, దీన్ని ప్రైవేటీకరణ చేయడం వీలు లేదు అని. అది లేదు. మీరు అధికారంలోకి రావడానికి ముఖ్యంగా ప్రధాన పాచికగా, ప్రధాన ఆయుధంగా వాడుకున్నటువంటి మీ చిన్నాన్న గారి హత్య, వైఎస్ వివేకానంద రెడ్డి గారి మర్డర్ కోసం మీరు ఢిల్లీ ఎందుకు వెళ్ళి జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేయలేదు? అంటే ఎవరు ఆ మర్డర్ చేశారో మీకు తెలుసు కనుక మీరు చేయలే. ఓకే, పోనీ మర్డర్ చేసిన వాళ్ళు ఎవరో స్పష్టంగా అధికారులు తేల్చారు, సిఐడి వాళ్ళు తేల్చారు, సిబిఐ వాళ్ళు తేల్చారు, మీ సోదరుడు అవినాష్ రెడ్డి గారే మర్డర్ చేశారని. మర్డర్ చేసిన వ్యక్తిని అరెస్టు చేయడానికి ప్రభుత్వ అధికారులు సిఐడి, సిబిఐలు ప్రయత్నిస్తూ ఉంటే ఆ అరెస్టును వ్యతిరేకిస్తూ కర్నూలులో ఒక ఆసుపత్రిలో మీ సోదరుడు తల్లి గారికి బాగుండలేదనేటువంటి వంకతోటి కర్నూలు ఒక హాస్పిటల్లో పెట్టి అక్కడ మీ తమ్ముడు గారు వెళ్తూ ఉంటే ఆ యొక్క హాస్పిటల్కి ఈ పోలీసు వారు ఎవరు వెళ్లకుండా వందలాది వేలాది మంది గూండాలని, రౌడీలని పులివెందుల కడప నుంచి తీసుకెళ్లి ఆ ఆసుపత్రిలో పెట్టి శాంతి భద్రతలకు విఘాతం కలిగించింది మీరు కదా. మరి అప్పుడు ఎందుకు చేయలేదు ధర్నా అని అడుగుతా ఉన్నాను. ఒక హంతకుడిని అరెస్ట్ చేసే సమయంలో మీరు హంతకుడికి సహకరించారా? అప్పుడు ధర్నా చేస్తే ప్రజలు హర్షింతురు కదా. సరే, ఈ విషయాలు పక్కన పెడితే మీరు ప్రతిపక్ష నేత హోదా కావాలని అడుగుతా ఉన్నారు.
మీకు చట్టాల మీద ఎలాగో గౌరవం లేదు. అసెంబ్లీ నడుస్తున్నటువంటి కౌల్ అండ్ షిక్దార్ రూల్స్ పుస్తకంలో 10% శాసనసభ్యులు ఆ పార్టీకి ఉంటే తప్ప ప్రతిపక్ష నేత హోదా రాదనేటువంటి విషయం కూడా కనీసం మీకు అవగాహన ఉండాలి. అది కూడా అంటే మీరు చట్టాల మీద ఎలాగో అవగాహన ఉండదనుకోండి, మీరు భారత బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగాన్ని కూడా మీరు మీ 5 సంవత్సరాల పాలన అమలు చేయలేదనేటువంటి విషయం యావత్ ఆంధ్రప్రదేశ్కే కాదు భారతదేశానికి కూడా తెలుసు. ఆ క్రమంలో మీకు ప్రతిపక్ష నేత హోదా కావాలని ఆంధ్రప్రదేశ్ గౌరవ తెలంగాణ హైకోర్టులో అప్పీల్ చేయడం ఏంటండి? మీకు పదవీ వ్యామోహం, ప్రజలను పీడించక తినాలనేటువంటి ఆలోచన ఇంకా పోలేదా జగన్మోహన్ రెడ్డి గారు అని మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. ఇకపోతే ఇటీవల కాలంలో మీ సోదరి, గతంలో మీ పార్టీలో ఉన్నప్పుడు జగనన్న వదిలిన బాణమని తిరిగినటువంటి మీ సోదరి షర్మిల గారు, ఆవిడ ప్రెస్ మీట్లో మాట్లాడారు, జగన్మోహన్ రెడ్డి గారికి తల పనిచేయడం లేదు, బుర్ర పనిచేయడం లేదు అని. ఇది నిజమేనేమో అనేటువంటి సందేహం యావత్ ఆంధ్రప్రదేశ్కే కాదు నాకు కూడా కలుగుతూ ఉంది. వాస్తవానికి బుర్రన్న వాళ్ళు ఎవరైనా చట్టాల ప్రకారం మీరు చట్టాలను అతిక్రమించి పాలించారు, మీ పార్టీ మీ ప్రభుత్వం అయిపోయింది. ఇప్పుడు చట్టాలని అమలు చేసేటువంటి ప్రభుత్వం నడుస్తూ ఉంది. చట్టాలను అమలు చేసేటువంటి ప్రభుత్వంలో మీకు ప్రతిపక్ష నేత హోదా ఎలా వస్తుందండి జగన్మోహన్ రెడ్డి గారు అని నేను సూటిగా అడుగుతా ఉన్నాను. ఇకపోతే నిన్న మొన్న చూసాం పోలీసు వారిని మీరు హెచ్చరించేటువంటి హెచ్చరికలు. ఈరోజు మీరు జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేయడానికి వెళ్ళారు కదా, ఏదో జరిగిపోయింది, ఎవరినో హత్య చేసేసారని. ఈ హత్యలు మీరు చేయిస్తున్నప్పుడు లేదా మీ పార్టీ వాళ్ళు చేయిస్తున్నప్పుడు ఒక వీడియో కెమెరా పెట్టి మీరు సోషల్ మీడియాలో పెట్టడానికి చాలా క్లియర్గా షూట్ చేస్తున్నారు కదా. ఆ షూట్ చేయించేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద, ఆ షూట్ చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ప్రభుత్వం పోలీసు వారు నిఘా పెట్టే ఉంటారు. అదే పోలీసు వారు మీ బండారాన్ని బయట పెట్టి ఈ రోజున మీరు ఢిల్లీలో చేసేటువంటి ధర్నాకి సంబంధించి ఈ రాష్ట్రంలో హత్యలు ఎవరు చేస్తున్నారో, ఎవరు ప్రేరేపిస్తున్నారు అనేటువంటి విషయాన్ని బహుశా అతి త్వరలోనూ బయట పెట్టేటువంటి కార్యక్రమం చేస్తారని చెప్పేసి నేను మనసా వాచ కర్మన మా ఆంధ్రప్రదేశ్ పోలీసు వారిని నమ్ముతూ.